హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు రెసిపీ mirchi bajji అండి. మనం mirchi bajji బయట కొనుక్కోకుండా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. చాలా తృప్తిగా తినొచ్చండి అందరూ. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ఇవి బజ్జీ మిరపకాయలండి. వీటిని మనం ఫస్ట్ ఇలా కట్ చేసుకోవాలి. ఇలా మధ్యలోకి కట్ చేసుకున్న తర్వాత గింజలన్నీ తీసేయాలండి. ముందుగానే గింజలన్నీ తీసుకుని అన్నీ రెడీగా పెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి stuffing కోసమని చింతపండు నానబెట్టుకుని దాన్ని గుజ్జు తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకుని అందులో చింతపండు గుజ్జు కొంచెం వామ్ వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ శనగపిండి వేసుకుని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఇప్పుడు మనం మిరపకాయల్లో ఈ stuffing పెట్టుకోవాలి. ఇవన్నీ ఇలా రెడీ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక జల్లెడ తీసుకుని అందులో ఒక కప్పు శనగపిండి, ఒక స్పూన్ బియ్యపిండి, పావు స్పూన్ తినే సోడా వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి జల్లించుకోవాలండి. తర్వాత అందులో పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం, రుచికి తగినంత ఉప్పు, తర్వాత కొంచెం వాము ఇలా నలుపుకుని వేసుకోండి. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకోవాలండి పొడిగానే. తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలండి. తర్వాత స్టవ్ వెలిగించుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత చూడండి, మిర్చిని ఇలా పిండిలో ముంచేసి చక్కగా కోట్ అయిన తర్వాత ఆయిల్లో వేసుకోవాలండి. అన్నీ ఇలాగే వేసుకోండి. వేసుకున్న తర్వాత 2 నిమిషాలు అలా వదిలేయండి. తర్వాత మనం వాటిని ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేయండి. ఇంతే అండి, మిగిలిన పిండితో కూడా అన్నీ వేసుకోండి. సింపుల్గా mirchi bajji మనం ఇంట్లోనే వేసుకుని తినొచ్చు. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.